Sir C V Raman గారంతటి వాడు, ఆయనతో పాటు పనిచేసిన వాడు నా సొంత కజిన్ బ్రదర్ డాక్టర్ సూరి భగవంతం. ఆయన సైంటిఫిక్ అడ్వైజర్గా మన కలాం గారు ఏ పని చేశాడో చివరిలో అదే పని ఆయన ముప్పై ఏళ్ళుగా చేశాడు. ఈ మన హైదరాబాద్లో ఉన్న ల్యాబొరేటరీస్ ఆయనే పెట్టించాడు. దేశంలో ఉన్న ల్యాబొరేటరీలన్నీ ఆయన ల్యాబొరేటరీస్ అని పెట్టించాడు. నేను ఎయిర్ ఫోర్స్లో వైర్లెస్ టెక్నీషియన్గా ఉంటే నువ్వు ఎందుకు Ham Radio Operator కాలేదు, దీంట్లో ఇన్ని లాభాలు ఉన్నాయి, నువ్వు కనుక నేర్చుకుంటే, నువ్వు ఇప్పుడు చిన్న ఉద్యోగం అనుకుంటున్నావు, ఇది నేర్చుకుంటే చాలా పెద్దవాడి అవుతావు, గొప్పవాడి అవుతావు, ప్రపంచం గుర్తిస్తుంది ఆనాడు చెప్పాడు. అప్పుడు నేను నవ్వుకునేవాడిని, నేనేమిటి, ఒక టెక్నీషియన్ ఏమిటి, లోవెస్ట్ ర్యాంకులో ఉన్న ఐఏఎఫ్లో ఉన్న ఎయిర్ క్రాఫ్ట్స్మన్ ఏమిటి, గొప్పవాడు అవటం ఏంటని. ఆయనతో పాటు అప్పుడే ఇంకొక బంధువు రష్యాలో పెద్ద సైంటిస్ట్, నాకన్నా చాలా పెద్దవాడు, చిన్నప్పుడు ఆయన అమెరికా వెళ్ళి అక్కడ డాక్టరేట్ చేసి రష్యాలో సెటిల్ అయ్యాడు. వరల్డ్ వార్ సెకండ్కి ముందు అక్కడ ఆయన ఫ్యూయల్ సైంటిస్ట్ అయ్యి నెంబర్ వన్ సైంటిస్ట్ అయ్యి ఆయన ఎందుకో సిక్స్టీ త్రీలో బెంగళూరు వస్తే నేను ఈ భగవంత గారు ఆయన కలిసినప్పుడు ఆయన కూడా చెప్పాడు, మీరు అనుకుంటారు కమ్యూనిస్ట్ కంట్రీలో ఇలాంటి వైర్లెస్లు చేతులు అందరికీ ఎవరని, మా దగ్గర కుర్రాళ్ళంతా ఈ వైర్లెస్ నేర్చుకుంటారు. తర్వాత వాళ్ళకి ఫాక్స్ అంటేని నక్క, ఫాక్స్ అంటే అది పారిపోయి పట్టుకోవడం కష్టం కదా. అలాగే రేడియోలో ఎవడన్నా దాచేస్తే ఫారెస్ట్లో ఎక్కడో పెడితే దాన్ని కనుక్కోవడానికి ఈ ఫాక్స్ అంటే హాబీని ఒక రేడియో స్పోర్ట్గా ప్రతి స్కూల్లో ప్రతి కాలేజీల్లో వాళ్ళు నేర్పారు. ఇలాంటి దాంట్లో స్మార్ట్ అయిన వాళ్ళని ఎలక్ట్రానిక్స్లో, కమ్యూనికేషన్స్లో, కంప్యూటర్స్లో, స్పేస్లో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో, ఇప్పుడు నడుస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఈ స్మార్ట్ ఔత్సాహికులు ఆ రంగాల్లో అత్యున్నత స్థానాల్లో ఉంటున్నారు. కనుక ఒక చిన్న హాబీ, తేలికైనటువంటి హాబీ, ఎక్కువ ఖర్చు లేనటువంటి హాబీ, మీ ఫ్యామిలీస్లో అందరూ కనీసం ఒక్కడైనా, దానికి వయసుతో సంబంధం లేదు. ఇప్పుడు మాట్లాడింది నా భార్య మాట్లాడింది, ఆమె వయసు సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ ఆమె మాట్లాడింది. నా కూతురు మాట్లాడింది, ఆమె వయసు అరౌండ్ ఫిఫ్టీ. ఆమె చిన్నప్పుడు సైక్లోన్ వస్తే నైంటీ వన్లో మచిలీపట్నం పంపించాం. ఆ వెళ్ళటానికి వీళ్ళు వెళ్ళారు, అప్పటికే నాలుగు అడుగులు నీళ్ళు వచ్చేసినాయి కలెక్టరేట్ దగ్గర. ఆయన ఎక్విప్మెంట్లో పెట్టుకొని ఆమె ఈ రేడియోని కలెక్టర్ ఆఫీసులో పెట్టి ముఖ్యమంత్రి చిన్నారెడ్డి గారితో మాట్లాడింది. ఆయన ఆశ్చర్యపోయారు, ఇంత వ్యవస్థలు ఉన్నాయి ఆ ప్రజల దగ్గర, మా గవర్నమెంట్ దగ్గర లేవే అన్నారు. గవర్నమెంట్ దగ్గర వ్యవస్థలు ఉండాలి, ఉంటాయి, వాళ్ళు వందలు కోట్లు ఖర్చు, వేల కోట్లు ఖర్చు పెడతారు, అది పెట్టవలసిందే ప్రశ్న. కానీ దానితో పాటు ఇదే అధికారులు ఔత్సాహిక రంగాన్ని సైమల్టేనియస్గా కనుక ఈ ప్రోత్సహిస్తే దానివల్ల వచ్చే గవర్నమెంట్కి వచ్చే లాభం ఇరవై ఐదు శాతం ఏదైతే వాళ్ళు ఖర్చు పెడుతున్నారో ఆ అంత శాతం డబ్బు సేవ్ అయిపోతుంది. అంటే వంద కోట్లు వాళ్ళు ఖర్చు పెడితే కనీసం ఇరవై కోట్లు వాళ్ళకి సేవ్ అవుతుంది. ఈ విషయాన్ని మీ అందరి దగ్గర రేడియో ఉంటే, మీరందరూ ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటే అప్పుడు కదా పొలిటీషియన్కి అర్థమయ్యేది వాళ్ళు ఎంత వేస్ట్ చేస్తున్నారో, అమాయకత్వంలో వేస్ట్ చేస్తున్నారో, లేకపోతే అధికారం ఉందని దుర్వినియోగం చేస్తున్నారో, ప్రజలు కాపాడుకుంటారు తమ ఆస్తిని. సో ఇలాంటి వ్యవస్థల్ని మీ ఇళ్లలో చేయండి. మీ కాలనీస్లో రేడియో క్లబ్ పెట్టుకోండి, మీ ఊళ్ళలో రేడియో క్లబ్ పెట్టుకోండి. ప్రతి ఐదు వేలు ఉన్న చోట, పాపులేషన్ ఉన్న చోట ఒక రేడియో క్లబ్ పెట్టుకోండి. దాంట్లో ఇలాంటి చిన్న ఈ రెండు వేలు మూడు వేలు ఆ ఎక్విప్మెంట్ పదివేలు అందరూ కామన్గా పెట్టడం చాలా లాభం ఉంది. అందువల్ల ఈ సంస్థ గురించి మీరు పెట్టుకోమని చెప్తున్నాను. అది ఈ నా ప్రయత్నం వల్ల ప్రతి ఇంటికి ఒక రేడియో స్టేషన్ ఉండాలని, ఆ రేడియో స్టేషన్ గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ మిమ్మల్ని ఎటువంటి ఇబ్బంది ఎవరు మీ దగ్గర రారు, మిమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళు రాకపోతే వాళ్ళు కూడా గవర్నమెంట్లో కూడా కొంతమంది అధికారులు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు చెప్పడానికి. కనుక మీరంతా రండి. గవర్నమెంట్ని దీని ద్వారా కోరేది ఏంటంటే, ఇతర దేశాల్లో ఐదేళ్ల కుర్రాళ్ళకు కూడా లైసెన్స్ ఇస్తున్నారు, మన దేశంలో పన్నెండేళ్ళకి ఇస్తున్నారు, మంచిది, తప్పేం లేదు పన్నెండేళ్ళకి వచ్చిన. కానీ ఈ ఎగ్జామినేషన్ గవర్నమెంట్ కండక్ట్ చేయకర్లా. ఏ స్కూల్ అయినా ఏ కాలేజ్ అయినా ఎల్మర్ అంటే నాలాంటి సీనియర్ అయినా ఇది కండక్ట్ చేయొచ్చు, గవర్నమెంట్ లైసెన్స్ ఇవ్వచ్చు. అది కనుక సింప్లిఫై చేస్తే మరింత గవర్నమెంట్కి కూడా లాభం వస్తుంది. గవర్నమెంట్ కూడా చెబుతూ, గవర్నమెంట్ అధికారులు దీన్ని ఉపయోగించుకోవాలని చెబుతూ ఈ వ్యవస్థని హ్యామ్ రేడియో వ్యవస్థ, దాన్ని ఎమెచ్యూర్ రేడియో వ్యవస్థ, దాన్ని ఔత్సాహిక రేడియో వ్యవస్థ ఇది పెంపొందాలని దానికి మీ అంతా సహకరించాలి కోరుతూ మిమ్మల్ని అభినందిస్తున్నాను.